శ్రీనివాసండి ఎంవీ సత్తుపల్లి ఇక్కడ రాత్రిపూట జనరల్ చెకింగ్ చేసినప్పుడు మేము ఎన్ఫోర్స్మెంట్లో డ్యూటీ చేసినప్పుడు సత్తుపల్లి ఏరియాలో ఒక నాలుగు వెహికల్స్ మనం సీజ్ చేయడం జరిగింది ఆ నుంచి ఒవూరు నుంచి సత్తుపల్లికి ఒక మూడు లారీలు స్టాండ్లో తీసుకొస్తున్నారు స్టాండ్ తీసుకొస్తున్నారు వెళ్ళగలిగా అంటే మా ఏమాత్రం పత్రాలు చూపించకుండా అట్లాగే మన ఇంకో టెప్పలేమో బంజర్ వరకు అంటే కొవ్వ కొవ్వూరు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొవ్వూరు నుంచి బంజర్కి ఒక టిప్పర్లో శాండ్ తీసుకొస్తుంటే సత్తుపల్లి ఏరియాలో అంటే రితింద లోనే ఒక ఆ నాలుగు ఓవర్ని కూడా మేము పట్టుకుని కేసు రాసి మా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం అన్ని విధాలుగా కూడా వాటికి ఫైన్స్ రాసి మేము సత్తుపల్లి ఆర్టీసీ డిపోలో సీజ్ చేయడం జరిగింది మేము ఇందు మూలంగా అందరం ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా నేను చెప్తుంది ఏంటంటే ఎవరు కూడా ఎట్టి పర్స్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇంకో చోట నుంచి ఎక్కడి నుంచి కూడా ఈ స్కాన్ని ఎట్టి పర్సులో కూడా తీసుకొద్దు తీసుకొచ్చినట్ల మేము హండ్రెడ్ పర్సెంట్ మేము సీజ్ చేయడం జరుగుతుంది వాటికి తగిన ఫైన్ చేసి మైనింగ్ శాఖ వారికి కూడా ఎస్ఆర్ ఫైన్స్ మేము వేసి ఓవర్లోడే కాకుండా మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా వాటికి తగిన విధంగా ఫైన్స్ వేసి కలెక్ట్ చేయడం జరుగుతుంది సో ఈ ఇబ్బందులన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని మీరు ఎట్టి బస్సులో కూడా అలాంటి వెహికల్స్ నడపొద్దు మన మన వెహికల్స్నే సరిపడా ఓవర్లోడ్ లేకుండా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న శాండే తీసుకొచ్చి మనకు ఏదైతే పనులు ఉంటాయో అటు కూడా వెహికల్స్ని వాడుకోవాలని అలాగే శాండ్ మన తెలంగాణలో దొరికి శాండే అటు దానికి సంబంధించిన ట్యాక్స్ కట్టుకుని ఆ వెహికల్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుని వెహికల్ సంబంధించిన వెహికల్స్ అన్ని పేపర్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకుని నడుపుకోవాలని నేను తెలియజేస్తున్నాను